Hi viewers, నిన్న నీట్ ఎగ్జామ్కి సంబంధించి నేను కొన్ని డౌట్స్ రేస్ చేశాను. ధ్రువ్ టారెనో ధ్రువ్ రాటెనో ఒక పర్సన్ ఉంటాడు, యూట్యూబర్. ఇతనికి ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉంటారు. అండ్ ఇతను అధికార పార్టీలు చేసే తప్పుల్ని ఎత్తి చూపుతూ ఉంటాడు. అలా ఇప్పుడు ఇతను కూడా దీన్ని హైలైట్ చేశాడు. సో ఇప్పుడు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అలర్ట్ అవ్వాలి. అయితే నిన్న నాకు ఒకళ్ళు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెట్టారు, ఆ తర్వాత కాల్ కూడా చేశారు. వాళ్ళు చెప్తున్నారు, సార్ మా అమ్మాయి 4 టైమ్స్ రాస్తుంది సార్, ఇదిగో ఇప్పుడు 4th time, మా అమ్మాయికి కూడా మంచి స్కోర్ వచ్చింది, ఎక్కడ కూడా మా అమ్మాయి వచ్చేసి ఏమంటారు కాపింగ్ పాల్పడతారు, అవతకలు ఇవేమీ లేవు, ఇప్పుడు ఖచ్చితంగా మా అమ్మాయికి సీట్ వచ్చింది సార్, మరలా నీట్ ఎగ్జామ్ పెట్టాలంటున్నారు, ఇంకా అలా అయితే ఇంకా మా అమ్మాయి కాన్ఫిడెన్స్ ఏమవ్వాలి సార్, ఇంక మరలా వచ్చిందా రాదని పాపం ఆమె బాధ. నిజమే, ఆమె బాధలు అర్థం ఉంది. అయితే ప్రతిసారి కూడా సమస్య ఎక్కడొస్తుందంటే, ఎవరైతే తప్పు చేస్తారో వారికి బదులు ఓవరాల్గా మరలా అందరిని కూడా ఒకేసారి మరలా ఎగ్జామ్ రాయమని అంటారు. అక్కడ తేడా కొడుతుంది. నిన్న మన దగ్గర సబ్స్క్రైబర్ కొంతమంది అడుగున్నారు, వాళ్ళు కూడా ఏమని, సార్ నీట్ ఎగ్జాము ఈసారి వచ్చేసి ఘోరం సార్, పేపర్ ఈజీగా ఉందని అంటున్నారు. ఎంత ఈజీగా ఉన్నా 720కి 720 67 మందికి ఎలా వస్తాయి సార్? అందులో 6 ఒకే సెంటర్లో ఎలా సార్? తర్వాత ఒక క్వశ్చన్కి వచ్చేసి 4 మార్కులు అన్నప్పుడు then 720, దాని తర్వాత తగ్గితే వచ్చేసి మహా ఎంత రావాలండి, 716 రావాలి. అండ్ ఒకటి మైనస్ పెట్టాడు అనుకుంటే then 715 రావాలి. 717 ఏంటి, 718 ఏంటి, 719 ఏంటి, అసలు లెక్కపత్రం కంటే ఇదేంటి అంటే, అదంటే గ్రేస్ మార్కులు. గ్రేస్ మార్కులు ఎందుకు ఇచ్చారేంటి అంటే, నేను మనం డిస్కస్ చేసినట్టు టైము వాళ్ళకి తక్కువ ఇచ్చారు అది అన్నట్టు. సో అడ్డదిడ్డంగా అన్నింటికి మించి నేను ఒక కామెంట్ కూడా పెట్టాను, నాకు కాల్ కూడా చేసి చెప్పారు. వాళ్ళు ఒకటే అన్నారు, సార్ జూన్ 14న సార్ రిజల్ట్ ఇస్తానంది, జూన్ 4న హడావుడి రిజల్ట్ ఇచ్చారు ఏంటి సార్ అసలు, ఖచ్చితంగా ఇందులో పెద్ద గోల్మాల్ జరిగింది అంటున్నారు. సో నేనేమంటానంటే, ఎక్కడైతే టాప్లో ఉన్నారో ఆ టాప్ 100 లేదన్నప్పుడు టాప్ 200 తీసుకోండి. అట్లీస్ట్ ఆ టాప్ 100 టాప్ 200 వారిని వారు రాసిన క్వశ్చన్ పేపర్కి సంబంధించి తిరిగి క్వశ్చన్స్ అడగండి, లేదా దానికి సంబంధించి ఒక ఇంటర్వ్యూ లాగా చేయండి. అప్పుడు నిజంగానే వాళ్ళు మెరిట్ సాధించారా లేదా కాపీయింగ్ పడన్నది తెలిసింది. ఓవరాల్గా మరలా మొత్తం ఎగ్జామ్ పెట్టడం అంటే పాపం నిజంగా ఎవరైతే ఎగ్జామ్ ఎఫర్ట్ పెట్టున్నారో వాళ్ళకి నెక్స్ట్ మరలా రాకపోతే వాళ్ళ బాధ ఘోరంగా ఉండిద్ది అనమాట.
బట్ ఎట్టి పరిస్థితుల్లో నీటికి సంబంధించి ఈసారి మాత్రం ఖచ్చితంగా ఎక్కడో ఫ్రాడ్ అయితే జరిగింది. ఎప్పుడో జూన్ 14న ఇవ్వాల్సిన రిజల్ట్ జూన్ 4న ఇవ్వటం ఏంటి? అంత ఎలక్షన్ కౌంటింగ్ ఇలా బిజీగా ఉంటే వీళ్ళు హడావుడిగా నీట్ రిజల్ట్ ఇవ్వటం ఏంటి? అందులో 67 మందికి 720 రావటం ఏంటి? అంటే 67 మందికి మొత్తం కూడా ఫస్ట్ ర్యాంక్ రావటం ఏంటి? అది కూడా ఫుల్ ఫుల్. గతంలో ఒకళ్ళు ఇద్దరు, అందులో మరలా ఆరుగురు ఒకే సెంటర్ ఏంటి అసలు? ఏమన్నా ఏమాత్రం బుద్ధి జ్ఞానం బుర్ర ఉంటే ఇమ్మీడియట్గా వాళ్ళని క్వశ్చన్ చేయాలి. సేమ్ గతంలో కూడా చెప్పి నిన్న కూడా చెప్పే, బీహార్లో జరిగింది కూడా ఒకనాడు ఇదే. అసలు ఈమేంటి టాప్ ఏంటి అని అనుకుంటూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు వెళ్ళిపోయి మీడియాని పంపించారు. సంబరాల పడి చదువుతున్న మూమెంట్లో ఆమెను కొన్ని బేసిక్ క్వశ్చన్స్ అడిగారు. బేసిక్ కూడా తెలియట్లేదు అనమాట. మినిమం అంటారు చూసారు, ఆ మినిమం కూడా ఆమెకు తెలియలే. దాన్ని ఇంకేంటంటే ఎంక్వైరీ చేసి తెలిసింది ఏంటంటే మొత్తం ఫ్రాడ్ ఫ్రాడ్ ఫ్రాడ్. సో ఇక్కడ అలా జరిగిందా లేదా పేపర్ ఈజీగా ఉండి ఆ రకం వాళ్ళు అన్ని మార్కులు సాధించారా? ఖచ్చితంగా ఈ వేళ విచారణ అయితే చేయాలి. నిందా చెప్తున్నట్టు కనీసం టాప్ 200 మెంబర్స్ అయినా పిలిచి విచారణ చేయండి, ఇంటర్వ్యూ చేయండి. ఎలాగైనా సరే ఈ నీట్ ఎగ్జామ్ రాసినటువంటి వారికి ఒక నమ్మకం, ఒక ధైర్యం అయితే కలిగించాలి.